Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి, కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు పెరిగాయి. ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, మదనపల్లి ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 30వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం మన ఛానల్లో వచ్చే వడ్డిపల్లి మార్కెట్, అలాగే మదనపల్లి మార్కెట్, అలాగే చింతామణి, ఈ మూడు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకున్నాము. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా 50 రూపాయల నుంచి 100, 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 300, 350 రూపాయలు అయితే వడ్డిపల్లి మార్కెట్ టాప్ ధర పోతుంది. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక చింతామణి మార్కెట్ కూడా 50 రూపాయల నుంచి 100, 150 టాప్ ధర పోతుంది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా అలాగే టాప్ ధర చూసుకుంటే కనుక చింతామణి మార్కెట్ 300 అయితే టాప్ ధర పోయింది. ఇంకా మదనపల్లి మార్కెట్ 11 గ్రేడ్ బాక్సులు చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 150 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250, 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 400, 420 రూపాయలు అయితే టాప్ ధర పడింది మదనపల్లి మార్కెట్ 11 గ్రేడ్ బాక్సులు. అస్సలు క్వాలిటీ తక్కువగా ఉండేదానివల్ల, కొంచెం స్టాక్ కూడా ఎక్కువగా రావటం వల్ల రేట్లు అనేది చాలా అంటే చాలా వరకు అయితే డౌన్ అయినాయి ఫ్రెండ్స్. అస్సలు రేట్లు లేవు, చాలా వరకు అయితే డౌన్ అయినాయి ఈరోజు అన్ని మార్కెట్లలోనూ. ఇప్పుడు ఎక్కువగా 300, 300 పోతుంది మార్కెట్ అంతా ఎక్కువగా. అక్కడక్కడే 350, 400 అనమాట మదనపల్లి మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వడ్డిపల్లి, మదనపల్లి, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. చాలా అంటే చాలా వరకు అయితే డౌన్ అయిపోయినాయి ఈరోజు ధరలు, క్వాలిటీ లేని దానివల్ల. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.